ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే 15వ తేదీ నుండి మరలా జూన్ 15వ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి 30 నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా 6 నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిబారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ నెల అంటే ఈ నెలలో మే 14వ తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే 15వ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే 18వ తేదీన దాదాపుగా 1.5 సంవత్సరాలు అనగా 18 నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు.
ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో 7వ తారీఖే బయటకు వచ్చేసాడు, మే 7వ తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే 31 అంటే మే 31వ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి మే 15వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు కూడా సూర్యుడు సొంత రాశిలో ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత ఎన్నో పరిస్థితులు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అనుకున్నటువంటి సమయంలో ఎవరైనా బంధువులకి గనక ధనము ఇచ్చుంటే వారి నుంచి రాకపోగా వారి నుంచి మాట పడేటటువంటి పరిస్థితి ఎదురవటం, దాని ద్వారా మీరు లేనిపోని తలకాయ నొప్పి పెట్టుకున్నాను రా నాయనా అని చెప్పి బాధపడటం, అట్లాగే ముఖ్యంగా తండ్రి తరపు బంధువులకి ధనం ఇవ్వటం ద్వారా మధ్యలో తండ్రి ఇంటర్ఫీర్ అవ్వటం, ఆయనతో కొంత మాట మాట పెరిగి చివరికి బంధువుల వలన సమస్యలు తండ్రి కొడుకుల మధ్య, అది ఎవరైనా కావచ్చు, తండ్రి అయితే జాతకరీత్యా లేకపోతే కొడుకైతే, వారిరువురి మధ్య అనుసంధానం తగ్గుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా తండ్రి కొడుకుల బంధం చాలా చాలా గొప్పది. వేరే వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా తండ్రి కొడుకులు గొడవ పడకూడదు. అనుకూలంగా కుటుంబంలో గనక అనుకూలమైనటువంటి పరిస్థితులు మనం క్రియేట్ చేసుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితులు మనకి ఎదురొచ్చినా సరే ఎదుర్కొనే స్వభావం మనకు ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏదైనా వ్యాపార నిమిత్తమై తండ్రి కానీ కొడుకు కానీ ఎవరో ఒకళ్ళు ఈ వృషభ రాశి వారు ధనం మాత్రం అంతర్గతంగా తెలియకుండా ఎవరికైనా సరే పెట్టి ఉన్నట్లయితే అది నష్టపోయే పరిస్థితులు ఎదురవుతాయి. జాగ్రత్తగా ఉండాలి. పైత్య ప్రకోపం ద్వారా, సరైనటువంటి తిండి సమయానికి తినకపోవటం ద్వారా, ఇంట్లో బయట తిండ్లు తినడం ద్వారా, లేకపోతే స్నేహితులతో కానీ కొత్తగా పరిచయం అయ్యారని అక్కడికి పోయి భోజనశాలల్లో ఇక్కడ తినటం వలన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా ఉందనేది తర్వాత విషయం, కొన్ని గ్రహాల వలన కలిగేటటువంటి పరిస్థితులు. కానీ ఇప్పుడు అసలైనటువంటి మహారాజు అయినటువంటి కుజుడు అంటే క్షత్రియులకి, అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వాళ్ళకి, పోలీసులకి ఇది ఒక రకమైనటువంటి పరీక్షాకాలంగా చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి. ఎందుకంటే చతుర్థ స్థానంలోకి ఈ కుజుడు కేతువుతో కలిసి ఉండటం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి పరిస్థితి మాత్రమే మీరు చేసుకోవాలి. ముఖ్యంగా వృషభ రాశి వారికి బుధుడు, శుక్రుడు ఇరువురు కూడా 12వ స్థానంలో ఉండటం ద్వారా అకాల భోజనం వల్ల ఇబ్బందులు, అట్లాగే ఆర్థిక పరమైనటువంటి విషయంలో కొంత సంక్షోభం కలిగే అవకాశం ఉంటుంది. పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మారడం ద్వారా ఆర్థికంగా వ్యాపారంలో వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. వీరు మాట్లాడే మాట వలన వీరికి అప్పులు కూడా తొందరగా పుడతాయి. అట్లాగే ఏదైనా గొడవలు ఉన్నట్లయితే కుటుంబంలో అవన్నీ కూడా సమసిపోయి ఈ గురువు అంటే పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు తండ్రి కానీ లేదా గురు సమానులు కానీ ఎవరైనా కుటుంబంలో ఇంటర్ఫీర్ అయ్యగలిగితే కనుక బంధువుల్లో ఎవరైనా పెద్దవాళ్ళు వీళ్ళ కుటుంబంలో ఎప్పటి నుంచో కార్చిచ్చులా ఉన్నటువంటి కొన్ని సమస్యలు పరిసమాప్తవుతాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఎప్పుడూ చూడనటువంటి ధనాన్ని వీరు చూసేటటువంటి అవకాశము గురుడు వలన. అట్లాగే ఈ యొక్క వృషభ రాశి వారికి యోగకారకుడైనటువంటి శని చూడటం ద్వారా, తన యొక్క తృతీయ దృష్టితో చూడడం ద్వారా చక్కటి ఆర్థిక లాభాలు ఉంటాయి. ముఖ్యంగా వీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారాల యందు చాలా వృద్ధి ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి చక్కగా కనిపిస్తోంది. ఆకస్మికంగా ధనము దూర ప్రాంతాల నుంచి తండ్రి వలన కానీ, గురు సమానుల ద్వారా కానీ, లేకపోతే పుత్ర సంతానం ద్వారా కానీ ఆర్థికంగా వీరికి లాభపడే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఏదేమైనా సరే విద్యార్థులు మాత్రము సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి విద్యార్థుల కోసము, లేదా గృహంలో ఏదైనా గొడవలు జరిగితే వారు ఈ కుజ రాహువులకి, అట్లాగే 10వ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఆయన కొన్ని సమస్యలను, అంటే అనుకున్న కార్యక్రమాల్లో అభీష్టాలు సిద్ధించక ప్రయాణాలందు కానీ, ఉద్యోగంలో ప్రమోషన్ల పరంగా కానివ్వండి, ఎంత కష్టపడ్డా ఎక్కడో ఒక చిన్న వెలితి కనబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి గ్రహము ఏదో నక్షత్రంలో ఉంటుంది. ఆ నక్షత్రాలు సరిగ్గా అధిపతులు సరిగ్గా లేకపోతే మనకి బాగున్నట్టు అనిపిస్తున్నా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి వృషభ రాశి వారు. ముఖ్యంగా గణపతి ఆరాధన, ఓం గం ఓం అనేటటువంటి మంత్రాన్ని కానీ, లేదా గణపతి అష్టోత్తరాన్ని కానీ, షోడశనామాలతో కానీ గణపతిని గరికితో అర్చించండి. కొబ్బరి నూనె నిత్యము తలకు రాసుకోవడం ద్వారా కూడా బుద్ధి వికసిస్తుంది. కొన్ని వచ్చేటటువంటి జీర్ణక్రియ లోపాలు, అంటే జీర్ణక్రియ మాట అనుకొని బిజినెస్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి చతుర్థము అట్లాగే వృత్తిపరంగా అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి కుజరాహుకేతువుల సమ్మేళనం మంచిది కాబట్టి కాస్త వీరు ఆ సర్పగ్రహ దోష ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కుజగ్రహ జపాలని, అట్లాగే రాహుకేతువుల యొక్క జపాలని చేయించుకుంటూ సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానివ్వండి, లేకపోతే ఆ సర్పసూక్త జపాదులు కానివ్వండి, ఇన్ని రోజులను పెట్టుకొని చేయించుకోవడం ద్వారా మీకు కలిగేటటువంటి కొన్ని విఘ్నాలు, ఆటంకాలు, కోపావేశాలు, లేకపోతే బిజినెస్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ గ్రహాల వలన వస్తాయి. పెద్ద గ్రహాల వలన లాభం కలిగిన వీళ్ళు ఒక నెల 2 నెలలు ఉంటారు కాబట్టి ఈ 2 నెలల కాలంలో ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త పడటం చాలా మంచిది. ముఖ్యంగా సూర్యారాధన, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని నిత్యము ఆరాధించడం ద్వారా శిరోవేదనలు కానీ, జీర్ణాశయం లోపాలు కానివ్వండి, లేకపోతే విద్య యందు ఆటంకాలు లేకుండా ఆరోగ్యము బాగుండటానికి అవకాశం ఉంటుంది. సెన్సెక్స్ కానీ షేర్స్లో కానీ చక్కటి లాభాలు పొందటానికి ఆదిత్యుణ్ణి పట్టుకొని చక్కగా సూర్యారాధన చేయడం ద్వారా చక్కటి ధనప్రాప్తి కలగటానికి, బుద్ధి వికాసం కలగటానికి, మీరు మాట్లాడే ప్రతి మాట పక్కకి పోకుండా చక్కటి ఆనందమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి లాభాలు కలగజేయడానికి, ముఖ్యంగా ప్రేమించేటటువంటి కొంతమంది ప్రేమికులకి కొన్ని అగాధాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ముందు ముందు అవి మళ్ళీ చక్కగా పురపత్సాలన్నీ తీరిపోయి అనుకూలమైనటువంటి వాతావరణం కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఓం గం గణపతయే నమః.